హాయ్ అండి, మేము మీ Kakinada Atta Kodalu channel నుంచి మాట్లాడుతున్నామండి. అస్సలాము అలైకుం, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూను? మేమైతే బాగున్నామండి. ఈరోజైతే మనం ఫ్రాన్సు జీడిపప్పు ఫ్రై చేసుకుందామండి. ఫ్రాన్స్ జీడిపప్పు ఫ్రైకండి ఫ్రాన్స్ తీసుకున్నాం మనం కేజీన్నర. అలాగే జీడిపప్పు తీసుకున్నామండి. ఉల్లిపాయ కచ్చపచ్చగా మిక్సీ పట్టుకునేదండి. ఉల్లిపాయ ముక్కలు కాకుండా ఇలాగ కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటే ఫ్రైకి చాలా బాగుంటుందండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, సాల్టు, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అండి. అలాగే కొద్దిగా కూడా మనం గసగసాల పౌడర్ కూడా తీసుకుందామండి. అది ఇంకా మిక్సీ పట్టలేదని చెప్పి ఇంకా చూపించలేదు. ఓకే అండి, ఇప్పుడు కర్రీ ఎలా ఫ్రై ఎలా చేసుకుంటామో చూపిస్తామండి. ఏంటండి, కడాయి పెట్టుకొని నూనె పోసుకున్నాము. అందులో ఉల్లిపాయలు కొంచెం దోరగా బాగా ఎర్రగా వచ్చేలాగా మనం వేపుకుందామండి. ఉల్లిపాయలు అయితే బాగా వేగాలండి. వేగే వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఇగోండి, మనం ఉల్లిపాయ పేస్టు ఫ్రై చేస్తున్నాం కదండి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అలాగే అండి, ఇది వేగేలోపు మనం పక్కన రొయ్యలు కూడా బాయిల్ చేసి పెట్టుకుంటున్నామండి. ఈ రొయ్యలు బాయిల్ చేసి పెట్టుకోవడం వల్ల ఇందులో వాటర్ అంతా పోయి నీచు వాసన అనేది ఉండదండి. పచ్చి కూడా అలా వేసేసుకుంటారండి. కాకపోతే ఇందులో నుంచి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ వల్ల కొంచెం నీచు వాసన అనేది వస్తుందండి. మనం ఇలాగా పసుపు కలిపి శుభ్రంగా కడిగి పసుపు కలిపి కొంచెం ఉప్పు వేసుకుని ఇలా బాయిల్ చేసి పెట్టుకుంటేనండి ఈ మనం వేసిన సాల్ట్ ఈ రొయ్యలకి పడుతుందండి. లేదంటే రొయ్యలు చప్పదనం వచ్చేస్తాయండి. చూడండి ఎంతెంత పెద్ద ప్రాన్స్ ఉన్నాయో. ఇవి కిలో 400 రూపాయలండి. కిలోన్నర తెప్పించాము, సరిపోతుందండి. ఇంకా కావాలంటే ఎక్కువగా తెచ్చి చేసుకోవచ్చండి. మాకైతే ఇవి సరిపోతాయండి. ఇదిగోండి, ఉల్లిపాయ పేస్టును అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎర్రగా వేగినాయండి. ఇప్పుడు మనం రొయ్యలు వేసుకుందామండి. స్టవ్ కట్టేసుకుందాం. ఈ రొయ్యలు వాటర్ వేయకూడదండి.
ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని రొయ్యలు కూడా మనం బాగా వేపుకుందామండి. ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి రొయ్యలకి. వాటర్ పారబోసేద్దామండి. ఇవి కాసేపు అల్లం వెల్లుల్లి పేస్ట్తోని ఉల్లిపాయ పేస్ట్తోని బాగా రొయ్యల్ని వేయిందామండి. మాట తడబట్టి వచ్చేస్తుందండి. చాలా రోజులు అయింది కదండి వీడియో తీసుకుని, నెల రోజులు అయింది. ఈ నెల రోజుల్లోనూ వీడియో మర్చిపోయానండి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేద్దామండి. ఉల్లిపాయ పేస్ట్లోని ఫ్రై చేస్తే ఈ ఫ్లేవర్ అంతా కూడా రొయ్యలకు పట్టుకుంటుందండి. పట్టుకొని మంచి టేస్ట్ వస్తాయండి. ఇది అడుగు పట్టేకుంటానండి. ఇప్పుడు ఇందులో వేపుతున్నాం కదండి, ఇది అడుగు పట్టకుండా గసగసాల పౌడర్ వేసుకుందామండి. కొద్దిగా గసగసాల పౌడర్ ఎక్కువగానే వేయండి, టేస్ట్ కూడా వస్తుంది. రొయ్యల ఫ్రై ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా కలర్ఫుల్గా కూడా కనబడుతుంది. సేమ్ మనం హోటల్ నుండి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి మనం ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే. మీరు కూడా తయారు చేయండి ఫ్రెండ్స్ ఎవరైనా. ఇవ్వండి రొయ్యలు అయితే మటుకు కొంచెం దోరగా ఎర్రగా ఏగినాయండి. ఇప్పుడు ఇందులో మనం జీడిపప్పు కూడా వేద్దామండి. అలాగే ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. కారం, పసుపు, ధనియాల పౌడర్ అండి, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్ అండి. అలాగే తగినంత సాల్ట్ వేసుకుందాం అండి. సిమ్లో పెట్టి ఇవన్నీ కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుదామండి.
ఇప్పుడు ఇది సిమ్లో పెట్టి కాసేపు మూత పెట్టేద్దామండి. ఈ మూత పెట్టడం వల్ల ఏంటంటే పచ్చిమిర్చి ఫ్లేవరు పచ్చి రొయ్యలకి పట్టుకుంటుంది. అలాగే రొయ్యలు కూడా మనం ఫ్రై చేస్తున్నాం కదండి, మూత పెట్టడం వల్ల రొయ్యలు సాఫ్ట్గా తయారవుతాయండి. లేదు ఇలా మనం ఫ్రై చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, రొయ్యలు గట్టిగా వచ్చేస్తాయండి. అలా గట్టిగా రాకుండా ఉండాలంటే మనం ఫ్రై చేసేటప్పుడు మధ్య మధ్యలో మూత పెడుతూ ఉండాలండి. అప్పుడు రొయ్యలు సాఫ్ట్గా ఉంటాయి. ఇదిగోండి మూత పెట్టాం కదండి, రొయ్యలు కొంచెం మెత్తగా అయినాయి. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు వేసుకుందామండి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా మేము వేస్తున్నామండి. పుదీనా ఆప్షన్ అండి అంతే. ఎందుకంటే ఫ్లేవర్ మీకు బాగుండాలి, ఎక్కువగా ఉండాలి. చక్కగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఫ్లేవర్ మూడు కలిస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ మీకు బాగా ఉండాలి అని ఇలా ఉంటే మీరు పుదీనా వేసుకోండి, లేదు అని ఇలా ఉంటే అది మీ ఇష్టం అండి. పుదీనాను కూడా తీసేయవచ్చు. కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ చూసారా ఎంత బాగుందో, మంచి స్మెల్ కూడా వస్తుందండి మనం మూడు వేయడం వల్ల. ఇదంతా కొంచెం ఫ్రై అయ్యే వరకు కూడా మనం మూత పెట్టుకుందామండి. ఇవండి ఫ్రై అయితే చాలా బాగా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి, పెట్టండి. మీకు ఇంకా ఏమైనా కొత్త వంటకాలు తెలియాలి అంటే మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, ఎలా తయారు చేయాలో చెప్తాము. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రాన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మేము చేసే విధంగా మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలందరూ కూడా పెద్దలు చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరు కూడా ఈ ప్రాన్స్ ఫ్రై ఇంట్లో తయారు చేసుకొని మాకు కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పండి.
అలాగే ఈ ప్రాన్స్ ఫ్రై మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి, తప్పకుండా చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసేలా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Please watch videos. Thank you.